Hi hello, welcome to KYD Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ bread bajji సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా నేను మీడియం సైజు 2 పొటాటోస్ని తీసుకున్నాను. ఇవి ఒక 2 సార్లు కడిగి ఉడికించుకోవాలి. స్మూత్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని మనం ఆమ్లెట్కి ఎలా కట్ చేసుకుంటామో సన్నగా అదే విధంగా కట్ చేసి తీసుకోవాలి. ముందుగా ఉడికించిన ఆలు ఇలా స్మూత్గా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఆలు పొట్టుని రిమూవ్ చేసుకొని ఇవి స్మాష్ చేసుకోవాలి. స్మూత్గా అయ్యేలాగా ఇలా స్మాష్ చేసి తీసుకోండి. అలాగే ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని, అవి వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ సగం స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే సగం స్పూన్ ధనియాల పిండి, చిటికెడు పసుపు వేసుకున్నాను. ఇవన్నీ ఆలూకి బాగా పట్టేలాగా స్మూత్గా అయ్యేటట్టు కలిపి తీసుకోండి. ఒక 2 నిమిషాలు ఇలా స్మూత్గా అయ్యేలాగా కలిపిన తర్వాత మూతను పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. నేను ముందుగా మిక్సింగ్కి ఒక బౌల్ని తీసుకున్నాను. కొంచెం వెడల్పైన బౌల్ని తీసుకోండి. bread మనం డిప్ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది. ఒక కప్పు శనగపిండిని వేసుకుంటున్నాను. అలాగే ఒక సగం స్పూను ఓమా వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ సగం స్పూను సాల్ట్ వేసుకున్నాను. అలాగే చిటికడు వంట సోడా వేసుకుంటున్నాను నేను. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి పిండిలో. ఇలా కలిపిన తర్వాతనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపి తీసుకోండి. ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జీకి ఎలాగైతే తయారు చేసుకుంటామో పిండిని అదే విధంగా కలిపి తీసుకోవాలి. ఉండలు లేకుండా స్మూత్గా అయ్యేలాగా కలిపి పక్కకు పెట్టేసుకోండి. ఒక 4 bread పీసెస్ని తీసుకుంటున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి బ్రెడ్ని తీసుకోండి. ముందుగా చీజ్ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఒక bread పీస్ని తీసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆలు కర్రీని అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత మరొక bread తోటి క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు చీజ్ తోటి ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా ఒక బ్రెడ్ పీస్ని తీసుకొని చీజ్ అప్లై చేసుకోవాలి. బ్రెడ్కి అప్లై చేసిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆలూ కర్రీని అప్లై చేసుకోవాలి. చీజ్ క్రీమీ చీజ్ తీసుకోండి. ఇలా మరొక bread కూడా చీజ్ని అప్లై చేసుకొని తీసుకోవాలి. క్రీమీ చీజ్ తీసుకోవడం వల్ల అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అప్లై చేసిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆలూ కర్రీ bread ఉంది కదా, దానిపైన పెట్టి క్లోజ్ చేసుకోవాలి. ఇలా రెండు విధాలుగా చేసి తీసుకున్నాను నేను. మీకు నచ్చినట్టు చేసి తీసుకోండి. చీజ్ ఉంటే చీజ్ అప్లై చేసి తీసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది చీజ్ వల్ల. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకోండి. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేంతలోపు బ్రెడ్ని డిప్ చేసి తీసుకోండి. bread డిప్ చేసేటప్పుడు గరిటెతోటి చేసుకోండి. చపాతీ గరిట ఉంటుంది కదా, దాంతో చేసుకోండి. bread పిండిలో నాని ఉంటుంది కాబట్టి విరిగిపోతుంది. అలా కాకుండా గరిటెతోటి స్లోగా డిప్ చేసి తీసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత గరిటెతోటే వేసుకోండి, చేత్తో కాకుండా. అలా వేసుకోవడం వల్ల bread స్మూత్గా వస్తుంది, విరిగిపోకుండా. ఆయిల్లో వేసిన తర్వాత గరిటెతోటి ఇలా ఆయిల్ని వేస్తూ ఫ్రై చేసుకోండి. అలాగైతే పచ్చిగా లేకుండా ఈవెన్గా కుక్ అవుతుంది. రెండు సైడ్లు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే పిండిలో బ్రెడ్ని డిప్ చేసినప్పుడు బ్రెడ్కి పూర్తిగా పట్టేలాగా డిప్ చేసుకోండి. అలాగైతే ఆయిల్ బ్రెడ్కి పట్టకుండా స్మూత్గా వస్తుంది. ఇలా ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల మనం తిప్పి వేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. ఇదే విధంగా రెండు సైడ్లు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోండి. ఇది వేడిగా ఉన్నప్పుడు తీసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe KYD Kitchen. Thanks for watching.